అందరికీ ప్రైజ్ the lord. దేవుడిచ్చిన ఆలోచనను బట్టి ఈ వర్షాకాలంలో పెయింటింగ్తో రాస్తుంటే చెరిగిపోతున్నాయి కాబట్టి ఈ ఫ్లెక్స్ల రూపంలో దేవుని వాక్యాలు ప్రింట్ చేయించి అనేక చోట్ల ఇవి నాటుతున్నాం. మా కొరకు ప్రార్థన చేయండి. యేసే మోక్ష మార్గము అనే ఇటువంటి ఫ్లెక్స్లు ఇంకనూ ఏమైనా ఆలోచనలు ఉంటే మీరు తెలియజేయండి. అవి మేము ప్రింట్ చేయించి దేవుని పరిచర్యలో ఉపయోగిస్తాం.
నా ముందు నీవుండగా ఎదురొచ్చు వాడెవడు? కార్యము చేయగా అడ్డుపడు వాడెవడు? నా ముందు నీవుండగా ఎదురొచ్చు వాడెవడు? కార్యము చేయగా అడ్డుపడు వాడెవడు? యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా. యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా. జయమిచ్చువాడవయ్యా నీ పిల్లలకు జయ.